హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అని అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం చూస్తున్నారు. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అనేక కేటగిరీలకు సంబంధించిన అంటే గత ఎన్నికల కంటే ముందు కూడా అప్లై చేసుకున్న వాళ్ళ గురించి లెక్క పెట్టుకుంటే పదకొండు పదమూడు నెలల నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారిలో ఎక్కువగా భర్త చనిపోయినటువంటి మహిళలు, వికలాంగులు, నేతలు, చర్మకారులు, తప్పుగలకారులు, ఒంటరి మహిళలు ఇలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే ఈ పెన్షన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొత్త పెన్షన్ల పైన అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు అందరికీ కూడా పెన్షన్ల గురించి అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకైతే పెన్షన్లు పంపిణీ చేస్తున్నా ఒక నెల కూడా లేట్ చేయకుండా ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో మీ ఇల్లు వద్దకే వచ్చే అధికారుల ద్వారా పెన్షన్లు పంపిణీ ఇంటి వద్దకే చేస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య అభివృద్ధికి పోతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా పోరాటం కలిగించే విధంగా ఈ కొత్త పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఆయన అవకాశం అయితే కల్పిస్తూ ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో ఎవరికి కొత్త పెన్షన్లు ఇస్తారు, ఇక యాభై సంవత్సరాలు పెన్షన్ ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఇక ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఎవరు అర్హులు అంటే ఏ కులాలకు సంబంధించిన వాళ్ళు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలి. సో మార్చి నెల పెన్షన్ కంపెనీలో కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది ఏపీ రా రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి కదా, ఈ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళకు మార్చి నెలలో పెన్షన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత నెలలో చూసుకుంటే దాదాపుగా పద్దెనిమిది వేల మంది పెన్షన్ అయితే రద్దయింది. మళ్ళీ నెలలో కూడా పెన్షన్ తనిఖీ అయితే ప్రారంభమయ్యాయి కదా. దాదాపుగా ఆరు నెలల పాటు ఈ పెన్షన్ల దాని గురించి ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యం ఇక్కడ పెన్షన్ల తనిఖీలో మనకు కొన్ని రకాల పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. ముందుగా నోటీసులు అయితే ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఆ నోటీసులు మనకు డేట్ అలాగే టైం అలాగే హాస్పిటల్ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అనే వివరాలన్నీ కూడా వీళ్ళైతే చెప్తారు.
ఒకవేళ తనిఖీ రాకపోయినా కూడా పెన్షన్ అనేది ఆగిపోతుంది. గత నెలలో అలానే పద్దెనిమిది వేల పెన్షన్లు అయితే ఆగిపోవడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా వికలాంగులు పెన్షన్ తీసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్ తనిఖీలకు హాజరయ్యి మీ పెన్షన్ తనిఖీ అనేది చేయించుకోండి. ఇక విషయాన్ని పక్కన పెడితే ఇంకా మరొకటి ఏంటంటే కొన్ని ఇప్పటికీ కొన్ని లక్షల మంది పెన్ కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయంలో చాలా పారదర్శకంగా కూడా ఉండండి. కొత్త పెన్షన్లకు సంబంధించిన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. వికలాంగుల పెన్షన్లకు సంబంధించి సదరం సర్టిఫికేట్కి మనం అప్లై అయితే చేసుకోవాలి. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్ జారీ అనేది నిలిపివేసింది ఏపీ ప్రభుత్వం. అంటే గత నాలుగు నెలల నుంచి కూడా ఈ సదరం సర్టిఫికేట్ అవి చేయట్లేదు. ఈ వికలాంగుల పెన్షన్ దానికి పూర్తయిపోయిన తర్వాత మనకు జూన్ నుంచి కూడా కొత్త సదరం సర్టిఫికేట్లు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు కూడా చెప్పింది. కాబట్టి వికలాంగుల పెన్షన్ తప్ప మిగిలినటువంటి దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ ఇస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇరవై ఐదు కేజీ ఇరవై ఐదు పెన్షన్ తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుందన్నమాట. మనకు మరొక పదహైదు రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి మనకు ఏ పేపర్ ప్రభుత్వం కొత్త రోజులను తీసుకువచ్చి దాని ప్రకారం అయితే పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మార్చి నెలలో మార్చి నెలకి సంబంధించి కూడా లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్ అనేది మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాన్ని వేరే ఒక వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. Thank you friends.